ఇసుక ఆపరేషన్లలో పారదర్శకత, చట్టబద్ధత తప్పనిసరి అని, ప్రజల సంతృప్తి కోసం అన్ని విభాగాలు సమన్వయంతో పనిచేయాలని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి అన్నారు. మంగళవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో జాయింట్ కలెక్టర్ why Megha స్వరూప్తో కలిసి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి అధ్యక్షతన జిల్లా స్థాయి ఇసుక కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ, జిల్లాలో ఇసుక లభ్యతకు ఎటువంటి ఇబ్బందులు లేవని, నిర్మాణ పనుల కోసం అవసరమైన ఇసుక స్టాక్ పాయింట్ల వద్ద సమృద్ధిగా అందుబాటులో ఉందని తెలిపారు. జిల్లా పరిధిలో 29 స్టాక్ పాయింట్లలో మొత్తం 9,96,736 మెట్రిక్ టన్నుల ఇసుక నిల్వ ఉండగా, ఇప్పటి వరకు 5,20,397 మెట్రిక్ టన్నులు వినియోగమయ్యాయని, ప్రస్తుతం 4,76,339 మెట్రిక్ టన్నుల ఇసుక అందుబాటులో ఉందని వివరించారు. ఇతర జిల్లాలకు కేటాయించిన 8 స్టాక్ పాయింట్లలో 3,92,434 మెట్రిక్ టన్నుల్లో 49,914 ఎంటీ వినియోగమై ఇంకా 3,42,520 మెట్రిక్ టన్నుల అందుబాటులో ఉన్నాయని తెలిపారు. గోదావరి నదిలో నీటి స్థాయిలను దృష్టిలో ఉంచుకుని తదుపరి ఆదేశాల వరకు ఓపెన్ రీచ్లలో డీసిల్టేషన్ త్రవ్వకాలకు అనుమతులు ఇవ్వబడవని పేర్కొన్నారు. అయితే నిర్మాణ పనుల అవసరాలకు తగినంత ఇసుక లభ్యత ఉందని స్పష్టం చేశారు. జిల్లాలోని 66 రీచ్లలో 14 ఓపెన్ రీచ్ల ద్వారా 9,60,012 ఎంటీ అనుమతులు ఇవ్వబడ్డాయని, అందులో ఇంకా 1,68,850 ఎంటీ అందుబాటులో ఉందన్నారు. 9 ఓపెన్ శాండ్ రీచ్లలో 53,55,540 ఎంటీలలో 39,90,893 ఎంటీ ఇంకా అందుబాటులో ఉన్నాయని తెలిపారు. అలాగే పట్టా ల్యాండ్లలో డీకాస్టింగ్ రీచ్ల ద్వారా 3,73,671 ఎంటీలలో 1,99,115 ఎంటీ ఇసుక అందుబాటులో ఉందన్నారు. జిల్లాలో 31 డీసిల్టేషన్ పాయింట్లలో 46,19,500 ఎంటీ ఇసుక కేటాయింపులు జరగగా, అందులో 17,60,709 ఎంటీ ఇంకా అందుబాటులో ఉందన్నారు. అదనంగా మరో 9 డీసిల్టేషన్ రీచ్లకు 15,97,000 ఎంటీ అనుమతులు ఇవ్వడం జరిగిందన్నారు. మాన్సూన్ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని జూన్ 1 నుండి అక్టోబర్ 15 వరకు త్రవ్వకాలు నిలిపివేయబడ్డాయని, ఆ మేరకు గతంలో ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందని తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా జాయింట్ కలెక్టర్ why Megha Swaroop, అదనపు ఎస్పీ డి మురళీకృష్ణ, జిల్లా మైన్స్ అధికారి డి ఫణిభూషణ్ రెడ్డి, ఆర్డీఓలు are Krishnanayak, Rani Susmitha, PCB executive engineer M Shankarrao, RWSS EBV Giri, ground water DD Y Srinivas, irrigation DE K Anandababu, mines శాఖ అధికారులు విఘ్నేష్ మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.